శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Swarna. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో
2024 సంవత్సరంలో
దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి 5వ రోజున అమ్మవారిని ఏ రూపంలో పూజించుకోవాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ రంగు చీరను ధరింపచేయాలి, అలాగే ఏ శ్లోకాన్ని పఠించాలి, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి 5వ రోజు అనగా ఆశ్వయుజ శుద్ధ పంచమి అక్టోబర్ 7, 2024 సోమవారం రోజున విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా, శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి స్కందమాతగా భక్తులకు దర్శనమిస్తారు. చండీదేవి కాళీదేవిని పోలి ఉంటుంది. ఒక్కోసారి ఆమె దయగల రూపంలో మరియు తరచుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. చండీదేవిని దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి లేదా హైమవతి, శతాక్షి, శాకంబరీదేవి, అన్నపూర్ణ, జగన్మాత మరియు భవానీ అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమెని దుర్గా, కాళి మరియు శ్యామ, చండీ లేదా చండిక, భైరవి, చిన్నమాస్త మొదలైన పేర్లతో పిలువబడతారు. సృష్టి జరగటానికి, అది వృద్ధి చెందటానికి, తిరిగి లయం కావటానికి అవసరమైన శక్తి అంతా ఆమెలోనే ఉంది. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి మరియు కుండలిని శక్తి. అందుకే ఆమెకు అంత ప్రాధాన్యం. లోకరక్షకులైన అమ్మవారి స్వరూపాలలో చండీ ఒకటి. లోక కళ్యాణం కోసం, విశేష కార్యసిద్ధి కోసం సకల చరాచర జగత్తు సృష్టికి, స్థితికి, లయకు మూల కారణమైన జగన్మాతను ఆరాధించటం అనాదిగా వస్తుంది. ఆదితత్వాన్ని స్త్రీమూర్తిగా భావించి చేసే ప్రకృతి ఉపాసనే శ్రీ విద్య. అది లలితాపారాయణం, చండీ పారాయణం అని రెండు రకాలు. బ్రహ్మాండ పురాణం, దేవీ భాగవతం లలితాదేవి మహిమలను చెబితే, మార్కండేయ పురాణం చండీ మహత్యాన్ని వివరిస్తుంది. చండీ లేదా దుర్గాదేవి విజయాలను వివరించడంతో పాటు బ్రహ్మాది దేవతలు ఆమె వైభవాన్ని కీర్తించే శక్తివంతమైన మంత్రాల కదంబమే చండీ లేదా దుర్గా సప్తశతి. అసలు చండీదేవి ఎలా అవతరించింది? మన హిందూ పురాణాలు మరియు హిందూ మత విశ్వాసాల ప్రకారం రాక్షసులు ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కునే సమయం వచ్చినప్పుడు దేవతలు అందరూ ఒకచోట సమావేశమై ఆ పరమశివుడి వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెబుతారు. అప్పుడు పరమశివుడు మాతృదేవతను స్తుతించాలని కోరారు. అప్పుడు దేవతలందరూ కలిసి మాతృదేవతను ఆరాధించారు. అప్పుడు మాతృదేవత అనుగ్రహంతో తల్లి సరస్వతీదేవి, లక్ష్మీదేవి మరియు మహాకాళీదేవి చండీ రూపాన్ని ధరించి రాక్షసులను సంహరిస్తారు.
చండీదేవి యొక్క ఆలయం నీల్ పర్వత శిఖరంపై ఉంది. రాక్షసులను సంహరించిన తరువాత తల్లి చండీదేవి హరిద్వార్ నీల్ పర్వతానికి వచ్చి అక్కడ స్థిరపడింది. హరిద్వార్లో ఉన్నటువంటి మా చండీదేవి ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఈ దేవాలయం ప్రసిద్ధ శక్తిపీఠాలలో ఒకటి.
దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి 5వ రోజు. ఈ రోజున తిథి ఆశ్వయుజ శుద్ధ పంచమి తిథి ప్రారంభం అక్టోబర్ 7, 2024 సోమవారం ఉదయం 5:57 ప్రారంభమై 8 అక్టోబర్ 2024 మంగళవారం ఉదయం 6:55 వరకు పంచమి తిథి ఉంటుంది. ఈ రోజున విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా, శ్రీశైలంలోని భ్రమరాంబిక అమ్మవారు స్కందమాతగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ అక్టోబర్ 7, 2024 సోమవారం. ఈరోజు నక్షత్రము అనురాధ రాత్రి 11:45 వరకు. ఈ రోజున అమ్మవారి పూజ చేసుకోవటానికి శుభ సమయాలు ఉదయం 5:55 నుంచి ఉదయం 7:30 లోపల. ఆ సమయంలో వీలు కాని వారు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నము 12 గంటల లోపల అమ్మవారికి పూజ చేసుకోవాలి.
ఈ రోజున మహాచండీదేవికి పులిహోర, బెల్లం పరమాన్నం, వడపప్పు, బెల్లం చలివిడిని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి ఈ రోజున పసుపు రంగు లేదా బంగారు వర్ణం రంగు చీరని ధరింపచేస్తారు. అమ్మవారిని ఈరోజు పసుపు రంగు పువ్వులతో పూజించుకోవాలి. చదవలసిన స్తోత్రాలు శ్రీ మహాచండీ స్తోత్రము, శ్రీ మంగళ చండికా స్తోత్రాన్ని, చండికా అష్టోత్తర శతనామావళిని పఠించాలి. ఈ రోజున అమ్మవారి మూలమంత్రమైన ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః అనే ఈ మూలమంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు పఠించండి. ఈ రోజున నిషిద్ధ ఆహారము ఏకభుక్తం ఉంటే మంచిది. అంటే ఒక పూట భోజనం చేస్తే చాలా మంచిది. ఈ రోజున చేయవలసిన దానము సద్బ్రాహ్మణునకు స్వయం పాకాన్ని కానీ లేదా దక్షిణ తాంబూలాన్ని కానీ ఇవ్వాలి. ఈ రోజున అమ్మవారిని పూజ చేసుకోవటం వల్ల కలిగే ఫలితము శత్రుభయం తొలగిపోయి కుటుంబం సంతోషంగా ఉంటుంది. సో ఇదండి ఇవాళ ఈ వీడియో.
2024వ సంవత్సరంలో
దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి 5వ రోజు గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకున్నాం కదండి. నెక్స్ట్ వీడియోలో నవరాత్రి 6వ రోజు గురించి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మికపరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.